మత్తు పదార్థాలు తరలిస్తున్నారనే సమాచారంతో పెద్దపల్లి పోలీసులు బస్టాండ్, రైల్వే స్టేషన్లలో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ప్రధాన కూడలిలో పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా తీసుకొచ్చిన పోలీస్ జాగిలాలతో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. రామగుండం సిపి శ్రీనివాస్ ఆదేశాలతో రైల్వే స్టేషన్, బస్టాండ్లలో తనిఖీ నిర్వహించినట్లుగా ఏసీపీ కృష్ణ తెలిపారు. మత్తు మాదక ద్రవ్యాలు అక్రమంగా తరలిస్తున్నారని సమాచారంతో తనిఖీలు నిర్వహించామని, మాదక ద్రవ్యం లేని సమాజ శ్రేయస్సు కోసం పోలీసులు తరచూ తనిఖీలు నిర్వహిస్తామని, సమాజంలోని ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీసులా ఉండి మాదక ద్రవ్యం లేని సమాజాన్ని నిర్మించడానికి తోడ్పడాలని పెద్దపల్లి ఏసీపీ అన్నారు.
జిల్లా కేంద్రంలో ఇక్కడ చూశారు డాగు. ఇది హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల ట్రైనింగ్ చేసినటువంటి డాగ్ ఇది. దీన్ని ప్రత్యేకంగా తెప్పించారు మా సిపి గారు. సిపి గారు, మా డీసీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము అనుమానాస్పద ప్రదేశాలు, అట్లాగే మన ఆర్టీసీ బస్ స్టాండ్ మీరు చూస్తున్నారు, ఇప్పటిదాకా చెక్ చేశాం. ఆర్టీసీ బస్ స్టాండ్, అట్లాగే రైల్వే స్టేషన్, పెద్దపల్లి రైల్వే స్టేషన్ ఉన్నటువంటి ప్రయాణికులకు సంబంధించి బ్యాగులు కావచ్చు, ఇంకా అనుమానాస్పద ప్రదేశాలు, కార్గో, టీఎస్ఆర్టీసీ కార్గో కావచ్చు, ఇవన్నీ బైక్స్, కార్లు ఇవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. మీరు చూశారు. మనకేంటంటే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద, చిన్న ఇన్ఫర్మేషన్ మీద అనుమానం వచ్చి ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఒక బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కాకుండా అన్ని ప్రదేశాలు, అనుమానాస్పదమైన ప్రదేశాలు అన్నింటిలో కూడా ఈరోజు ఈ డాగ్తో చెక్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ చిన్న అనుమానం ఉన్నా కూడా మేము ఇమ్మీడియట్ ఈ డాగ్ కూడా పిలిపించి చెక్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రజలకు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడ కూడా ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నా, మత్తు పదార్థాలు, మాదక పదార్థాలు ఏదైనా కన్జ్యూమ్ చేస్తున్నా, అంటే వాడుతున్నా, ఎవరైనా తీసుకెళ్తున్నా, ఇక్కడ ఏం ఇన్ఫర్మేషన్ చిన్న ఉన్నా మీ పేర్లు ఎక్కడ కూడా బయటికి రావు, గోప్యంగా ఉంచబడతాయి. మీరు 100 డయల్ చేయొచ్చు, లేదా మా పోలీస్ నెంబర్ మీ అందరి దగ్గర ఉంటాయి, చేయొచ్చు. ఏది లేకపోతే 100 డయల్ చేయొచ్చు. మేము ఖచ్చితంగా మీ పేరు, మీ ఊరు, మీకు సంబంధించిన సమాచారం బయట పెట్టం. ఖచ్చితంగా మీరు కూడా భారతీయ పౌరులు, భారత పౌరులందరూ కూడా బాధ్యత ఉంటుంది. ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీసే. కాబట్టి మీరు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈ మాదక ద్రవ్యాల నుంచి మనందరం క్షేమంగా ఉందాం. మాదక ద్రవ్యాలు వద్దు, ఆరోగ్యాలు, జీవితాలు ముద్దు.